శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల మాస ఫలాల్లో భాగంగా makara rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం makara rasi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే రెండవ స్థానంలో కుంభంలో కుజశనులు సంచరిస్తున్నారు. మూడవ స్థానంలో రవి శుక్ర రాహు యొక్క సంచారం జరుగుతోంది. నాలుగవ స్థానంలో మేషరాశిలో గురుబుధులు సంచరిస్తున్నారు. తొమ్మిదవ స్థానంలో కేతువు సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తోంది. ఈ మాసం గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే అధిక భాగం శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని విషయాల్లో మాత్రం తీవ్రమైనటువంటి ఆటంకాలు, అపనిందలు, ఇబ్బందులు గోచరిస్తున్నాయి. అయితే ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుంది, ఏ రంగం వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఏ రకమైన నిర్ణయాలు తీసుకునేటట్లయితే ఈ మాసం మంచి శుభ ఫలితాలని పొందగలుగుతాము, అటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ గ్రహగతుల్ని బట్టి చూసిన తర్వాత makara rasi వారికి ప్రతి పనిలోనూ పట్టిన పట్టు విడవకుండా చిట్ట చివరి వరకు అధికంగా మీ శక్తికి మించి శ్రమ చేయడం వల్ల అన్ని పనుల్ని పూర్తి చేయగలుగుతారు. ఏ విజయం కూడా సునాయాసంగా రాదు. ప్రతి వెయ్యి అడుగుల ప్రయాణం మొదటి మెట్టుతోనే ప్రారంభమవుతుంది. ఇటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకుంటారు. ఓర్పుగా, సహనంగా, పట్టుదలతో అన్ని కార్యక్రమాలని పూర్తి చేయగలుగుతారు. ఈ మాసం ప్రతి పనిలోనూ మీరు స్థిరత్వాన్ని కోరుకుంటారు. జీవితంలో ఒక స్థిరమైనటువంటి విజయాలు కావచ్చు, స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో కావచ్చు, జీవితంలో స్థిరత్వం కోసం కావచ్చు, అతిగా ప్రాకులాడతారు, అతిగా శ్రమ చేస్తారు. అంటే makara rasi వారికి ప్రతి పనిలోనూ చేసేటువంటి వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, లేదా స్వతంత్ర వృత్తులు అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ విషయంలో ఉండేటువంటి వాళ్ళకి కానీ ప్రతి పనిలోనూ నిరంతరం పోరాటం చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. పోరాటం చేస్తూ ఉంటారు, విజయం లభిస్తుంది, మరల మొదటికి వస్తూ ఉంటారు. ఇటువంటి అనేక అనేక ఇబ్బందుల నుంచి తప్పించుకోవాలని మీ వంతు కృషి మీరు పూర్తి చేసి దాంట్లో సఫలీకృతం అవటం అనేటువంటిది జరుగుతుంది. స్థిరమైనటువంటి జీవితం లభించటానికి మీకు ఈ మాసం పునాదులు అనేటువంటివి ఏర్పడతాయి.
ఇకపోతే పక్కా ప్లానింగ్తో ప్రతి పనిని చక్కగా పూర్తి చేస్తారు. మల్టీ టాస్క్ చేయటంలో సిద్ధహస్తులవుతారు. అంటే ఏకకాలంలో అనేక పనుల్ని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇట్లా ఒకే సమయంలో అనేక పనులు పూర్తి చేయటం, ఒకేసారి రెండు లేదా మూడు ఆదాయ వనరులను ఏర్పరచుకోవటం, తద్వారా ధన సంపాదనకి ప్రయత్నం చేయటం, దాంట్లో విజయం సాధించటం అనేటువంటివి జరుగుతాయి. కాతే ఇవి జరగాలి అనంటే మీరు చాలా కష్టపడవలసిన పరిస్థితి ఉంటుంది. ఎంత కష్టపడ్డా అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎఫర్ట్ పెడితే ఒక అరవై డెబ్భై శాతం మాత్రమే మీకు ప్రాఫిట్ రావటం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఇలా ఎందుకు జరుగుతుందని గనక గమనించినట్లయితే ఈ మకర రాశికి ఏలినాటి శని పీరియడ్ జరుగుతోంది. ద్వితీయ స్థానంలో శని కుజులు ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేటువంటివి ఇలా కలుగుతూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా సహజంగానే పట్టుదల అధికంగా, అలాగే కార్యదీక్ష కార్యశూరత అధికంగా ఉండేటువంటి మకర రాశి వారికి వచ్చేటువంటి అవాంతరాలని, ఆటంకాలని అధిగమించడం అనేటువంటిది సునాయాసంగానే ఉంటుంది, అధిగమించగలుగుతారు. ఇకపోతే ఈ మాసం మీరు ఎంత పూర్వార్జితం ఉన్నా, పెద్దవాళ్ళు సంపాదించింది ఎంత ఉన్నప్పటికీ కూడా మీ యొక్క కష్టార్జితాన్ని నమ్ముకుంటారు. ఇది నా కష్టార్జితం, ఈ కష్టార్జితంతో ఈ ఇల్లు కొన్నాను, లేదా నా కష్టార్జితంతోనే ఈ ఆస్తుల్ని కూడబెట్టాను, నా కష్టార్జితంతోనే వాహనాలని కొనుగోలు చేశాను, నా కష్టార్జితంతోనే పిల్లల్ని చదివించుకుంటున్నాను, ఇటువంటి విషయాల్లో మీకు ఇలాగే అనిపిస్తూ ఉంటుంది. తద్వారా మానసికంగా ఒక రకమైనటువంటి సంతోషాన్ని, సంతృప్తిని పొందగలుగుతారు. ఇకపోతే బంధువులతో అయిన వారితో మాత్రం కొన్ని సందర్భాల్లో భేదాభిప్రాయాలు వస్తాయి. కోర్టు కేసుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు మధ్యవర్తి పరిష్కారంతోనే ముగించుకోవటం మంచిది. ఈ కోర్టు వ్యవహారాల్లో జయం కలగాలంటే చండీ పారాయణ చేయండి లేదా చండీ హోమం చేయండి. ఇకపోతే మీరు చేసేటువంటి అన్ని ప్రయత్నాలకి మీ జీవిత భాగస్వామి నుండి కొంత వ్యతిరేకత అనేటువంటిది ఎదురవుతూ ఉంటుంది. తద్వారా కొంత మానసికంగా ఆందోళన, అలజడి పెరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక కుటుంబ స్థానంలో ఉన్న శని కుజుల సంచార రీత్యా కుటుంబంలో ఒకరికి ఒకరంటే ఒకరికి పడకపోవటం, అలాగే మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి ఖర్చుల కన్నా కుటుంబం పెట్టేటువంటి ఖర్చులు అదుపు తప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేటువంటిది కూడా కొంత ఆందోళనకు గురి చేసేటువంటి అంశంగా గోచరిస్తుంది. మీ కుటుంబంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి ప్రతి క్షణం చెప్తూ ఉంటారు, ఊహల్లో విహరించద్దు, అలాగే నేల మీద నడవండి, అనవసరమైనటువంటి గాలి మేడలు కట్టవద్దు, ఏదైనా సరే కొంచెం ప్రాక్టికల్గా ఉండటం అలవాటు చేసుకోండి అని సంతానానికి, జీవిత భాగస్వామికి, కుటుంబ సభ్యులకి తరచుగా చెప్తూ ఉంటారు.
యాజ్ యూజువల్ మీరు ఎన్నిసార్లు ఏం చెప్పినా కూడా వాళ్ళు మీ మాటని చాలా సందర్భాల్లో పెడచెవిని పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా ఫలితాలు కూడా అటువంటి ఫలితాలే వస్తాయి. వా వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి పశ్చాత్తాపం కలగపోవటం అనేటువంటిది మీకు అత్యంత ఆశ్చర్యాన్ని ఇచ్చేటువంటి అంశంగా గోచరిస్తుంది. ఇక ఈ మాసం కళాకారులకి మాత్రం కొంత గడ్డు కాలం అని చెప్పవచ్చు. అంటే మంచి ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా తగినంత ఆదాయం రాదు. గౌరవం, సన్మానం అనేటువంటిది జరుగుతాయి, అవార్డులు వస్తాయి. అలాగే మంచి మంచి అవార్డుల్ని, సన్మానాలని పొందటం, పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడం జరుగుతుంది. కానీ ఆదాయం విషయంలో మాత్రం కొంత రుణాలు చేయవలసిన పరిస్థితి కళాకారులకి, టీవీ, మీడియా, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళందరికీ గోచరిస్తోంది. రాజకీయ నాయకులకి మాత్రం కొంత జనాకర్షణ శక్తి తగ్గుతుంది. అయినప్పటికీ కూడా పట్టు విడవకుండా ప్రజల్లోనే నిరంతరం ఉండి వాళ్ళ యొక్క అభిమానాన్ని పొందటానికి నిరంతరం కృషి చేస్తారు. ఏది ఏమైనప్పటికీ కూడా జయాపజయాలు దైవాధీనాలు. మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం శని కుజులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. మంగళవార నియమాలు, శనివార నియమాలు పాటించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి అర్చన చేసి ఉదయం పూట, సాయంత్రం ఉపవాసం ఉండటం అనేటువంటి చేయండి. శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శించి ముదురు నీలం రంగు పట్టు వస్త్రాలను సమర్పించండి. అలాగే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని సందర్శించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఏది ఏమైనప్పటికీ మకర రాశివారు ఈ మాసం సోదర సోదరీమణుల యొక్క అభివృద్ధి కోసం మంచి కృషి చేస్తారు. అలాగే వాళ్ళ యొక్క అభివృద్ధిని చూసి ఎంతో సంతోషిస్తారు. సంతానపరమైనటువంటి అంశాల్లో, ముఖ్యంగా స్త్రీ సంతానపరమైనటువంటి అంశాల్లో చక్కటి శుభవార్తలు వింటారు. ఎవరి కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే ఈ బంధుమిత్రులతో విందు వినోద విహార కాలక్షేపాలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. వాహనాలని నడిపేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ర్యాష్ డ్రైవింగ్ చేయవద్దు. ముఖ్యంగా మకర రాశి యువతరం ఎవరైతే ఉంటారో ఈ మాసం ర్యాష్ డ్రైవింగ్ చేయకుండా ఉండటం అనేటువంటిది మరింత ముఖ్యమైనటువంటి సూచన. కొద్దిపాటి ఇబ్బంది వచ్చినా కూడా కొంచెం వాహన ప్రమాదాలు, దెబ్బలు తగలటం, శస్త్రచికిత్సలు అవటం ఇటువంటివి జరిగే అవకాశాలు మకర రాశి స్త్రీ పురుషులందరికీ గోచరిస్తున్నాయి. మకర రాశి స్త్రీలు లేదా పురుషులు ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అజీర్ణం, గ్యాస్ ట్రబులు, అలాగే జాయింట్ పెయిన్స్, కీళ్ళవాతం, శస్త్రచికిత్సలు అంటే ఆ సర్జరీస్ జరగటం ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక ఆహార విషయంలో, ఆహార విహారాల విషయంలో తగిన జాగ్రత్తలు పాటించండి.
చక్కటి ఆరోగ్యం కోసం, ఇటువంటి ఇబ్బందులు రాకుండా ఉండటం కోసం మృత్యుంజయ మంత్రాన్ని నిరంతరం జపించండి. అంటే ప్రతిరోజు ఉదయం మృత్యుంజయ మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు జపించి మీ దైనందిన కార్యక్రమాల్లో మొదలుపెట్టేటట్లయితే చక్కటి శుభ ఫలితాలుంటాయి. ఈ మాసం ఏ ముఖ్యమైన పని ప్రారంభించాలన్నా, ఏ ముఖ్యమైన వ్యక్తిని కలవాలన్నా, ఏ ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు చేపట్టాలన్నా శనివారం కానీ సోమవారం కానీ ఉదయం శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం జరిపించుకున్న తర్వాత ప్రారంభించేటట్లయితే ఆ పని తప్పనిసరిగా విజయవంతం అవుతుంది. ఈ మాసం మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు లెవెండర్ కలర్, స్కై బ్లూ, అలాగే బిస్కెట్ కలర్ మీకు అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే ఈ మాసం మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్య ఎనిమిది. అలాగే మీ ఈ మాసంలో మీరు పూజించవలసినటువంటి దైవం శివుణ్ణి ఆరాధించాలి, ఆంజనేయ స్వామిని పూజించాలి. ఇకపోతే శనివారం నాడు వీలైనంత వరకు శనికి తైలాభిషేకం జరిపించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ మాసంలో మీకు కలిసొచ్చేటువంటి దిశ ఉత్తర దిశ, కలిసొచ్చేటువంటి దైవం శివుడు. అలాగే మీరు మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వారం బుధవారం కనుక వీలైనంత వరకు ముఖ్యమైన కార్యక్రమాలు బుధవారం చేయకుండా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. తగిన శాంతి పరిహార క్రియలను పాటించి మకర రాశి వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.